Audio Jungle.
చంటి గుడ్డునయ్యా, పిల్ల పాలకి ఐదు రోజులు చల్లాడిపోతుందయ్యా. పిల్లయ్యా, కుటుంబాన్ని ఎంత ఈదుపాలు చేస్తారయ్యా, న్యాయం చేయండి అయ్యా. ఎంత ఘోరమయ్యా, ఎంత ఘోరమయ్యా. బంటి మీద ఎస్సీ అయ్యా కావాలని.
నమస్కారం అందరికీ. పట్టాభి సీతారామయ్య గారి మెమోరియల్ బిల్డింగ్కి సంబంధించి మరి నాలుగేళ్ల మట్టి కూడా ఉద్యోగం ఉద్యమం చేస్తూ ఉన్నాం. అనే రకరకాలుగా దఫ దఫాలుగా అనేక సార్లు విజ్ఞప్తి చేయడం జరిగింది కమిషనర్ గారికి, మరి కలెక్టర్ గారికి కూడా. తర్వాత కోర్టులో వేయడం జరిగింది. హైకోర్టులో బాలాజీ గారు మా నాయకులు హైకోర్టులో వేయడం జరిగింది. హైకోర్టు నుంచి కూడా మాకు దీన్ని కౌన్సిల్లో తీర్మానం చేయవలసిందిగా చేస్తూ హైకోర్టు నుంచి కూడా ఆర్డర్ వచ్చింది. దాన్ని కూడా ఇచ్చి కలెక్టర్ గారికి ఇవ్వడం జరిగింది. జాయింట్ కలెక్టర్ గారికి ఇచ్చాం. ఆ రోజు మేమంతా కలిసి మూడు నెలలు అయిపోయింది. ఇప్పటి వరకు కూడా ఎటువంటి తీర్మానం చేయలేదు. కౌన్సిల్లో కనీసం ఇది ప్రవేశపెట్టలేదు ఇప్పటిదాకాను. కాబట్టి కమిషనర్ గారిని ఆదేశించవలసిందిగా, దీని మీద తగు చర్య తీసుకోవాల్సిందిగా, చట్టరీత్యా ఒకవేళ చేయబోయినట్లయితే ఏదైతే మున్సి కౌన్సిల్ ఏదైతే ఉందో కార్పొరేషన్ కౌన్సిల్ మీద చర్య చట్టరీత్యా చర్య తీసుకోవాల్సిందని చెప్పి ప్రభుత్వం వారికి విజ్ఞప్తి చేయడం జరిగింది. సానుకూలంగా స్పందించి తప్పకుండా చేస్తామని చెప్పి కమిషనర్ గారికి పిలిచి చెప్పడం జరిగింది.
ఈరోజు మచిలీపట్నం నగర కార్పొరేషన్లో ఎంత దారుణంగా ఉందంటే నలభై నాలుగు మంది కార్పొరేటర్లు YCP వాళ్ళే ఉండటంతో మరి అక్కడ ఎటువంటి పనులు కూడా జరగకుండా ఎంత అడ్డుకుంటున్నారంటే, ఉదాహరణకి భోగరాజు పట్టాభి సీతారామయ్య గారి స్మారక భవన నిర్మాణానికి జిల్లా కోర్టు సాయిబాబా గుడి వెనకాల రెండు ఎకరాల స్థలం మరి కేటాయించినా కూడా నగరపాలక సంస్థలో నాలుగు సంవత్సరాల నుండి అనుమతులు ఇవ్వకపోతే హైకోర్టులో రిట్ పిటిషన్ కూడా దాఖలు చేస్తే హైకోర్టు మూడు నెలల కిందట కౌన్సిల్ ఎజెండాలో పెట్టి దీన్ని చర్చించమని చెప్పినా కూడా మరి హైకోర్టు ఉత్తర్వులను కూడా కనీసం మచిలీపట్నం నగర కార్పొరేషన్లో YCP కార్పొరేటర్లు కమిషనర్ గారు అమలు చేయటం లేదంటే మరి ప్రజలు గ్రహించాలి. ఎందుకంటే మంచి పనికి ఎవరూ సహకరించరు. మరి అక్కడే పక్కనే మేము స్టేడియం కట్టేసామంటున్నారు. ఆ స్టేడియం ఏ రకంగా ఉందో చూడండి. పక్కనే YCP కార్యాలయం ఉంది, YCP కార్యాలయం ఏ రకంగా ఉందో చూడండి. మరి ప్రజలకు ఉపయోగపడే భోగరాజు పట్టాభి సీతారామయ్య గారి స్మారక భవనానికి ఎందుకు అనుమతులు ఇవ్వట్లేదు అంటే కొల్లు రవీంద్ర గారికి బాలశౌరి గారికి పేరు వచ్చేస్తుందని నలభై నాలుగు మంది కార్పొరేటర్లు ఇవ్వట్లేదా? గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి సాక్షాత్తు అక్కడ స్థలం కేటాయించాడు. మరి మంత్రి కొల్లు రవీంద్ర గారు కానివ్వండి, ఎంపీ బాలశౌరి గారు కానివ్వండి, మేము పట్టాభి స్మారక భవనం కడతానికి సిద్ధంగానే ఉన్నాం, కానీ YCP కార్పొరేటర్లు YCP నాయకులు అడ్డుపడుతున్నారని చెబుతున్నారు. ఎందుకు ప్రజల్లో మంచి తెచ్చుకోవాలి, ఒక మంచి పని చేసేటానికి మీరు ఇప్పటికి కూడా అడ్డంకులు సృష్టిస్తున్నారు. మీరు గతంలో ప్రజలు బుద్ధి చెప్పారు, మరి రేపు కార్పొరేషన్ ఎలక్షన్స్ కూడా వస్తున్నాయి. మీరు మంచిని సహకరించి పట్టాభి స్మారక భవనానికి వెంటనే అనుమతులు ఇప్పించాలని మచిలీపట్నం నగర కార్పొరేషన్లో కోరుతున్నాం. హైకోర్టు ఉత్తర్వులను వెంటనే అమలు చేసి మరి మంచి పనికి సహకరించాలని చెప్పి YCP కార్పొరేటర్లని, మేయర్ని కూడా మేము కోరుతున్నాం.
Audio Jungle.